హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ, అంటే ఎవరైతే రెండో ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పింది. డబ్బులు రాని వాళ్ళందరికీ కూడా ఈ మే నెలలో డబ్బులు విడుదల చేయబోతున్నారు. అసలు ఇప్పటి వరకు డబ్బులు ఎందుకు పడలేదు, ప్రభుత్వం గ్యాస్ ఏజెన్సీలకు డబ్బులు విడుదల చేసిందా లేదా, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు, పురుషులకు అందరికీ కూడా, అంటే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి గ్యాస్ అంటే సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పారు కదా. అందులో భాగంగానే మొదటి ఉచిత సిలిండర్ అనేది మార్చి 31వ తేదీ వరకు డబ్బులు విడుదల చేశారు. ఇక రెండో ఉచిత సిలిండర్కి సంబంధించి ఏప్రిల్ 1వ తేదీ నుండి బుక్ చేసుకోమని చెప్పారు. అంటే ఏప్రిల్ 1వ తేదీ నుంచి జూన్ ఎండింగ్ వరకు ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవచ్చని చెప్పారు. సో చాలామంది రెండో ఉచిత సిలిండర్ బుక్ చేసుకున్నారు, వాళ్ళందరికీ డబ్బులు పడలేదు. సో ఎందుకు పడలేదు ఏంటి అనేది ఇప్పుడు చూసుకుంటే గ్యాస్ బుక్ చేసిన 2-3 రోజుల్లోనే డబ్బులు జమ చేస్తామని చెప్పారు. కానీ ఈసారి మాత్రం రెండో ఉచిత సిలిండర్ డబ్బులు వెయ్యలేదు. ఎందుకు వేయలేదంటే గనక ఇంకా మన రాష్ట్ర ప్రభుత్వం గ్యాస్ ఏజెన్సీలకు డబ్బులు రిలీజ్ చేయలేదన్నమాట. అందుకే మన సిలిండర్ బుక్ చేసుకున్నా కూడా మన ఖాతాలో డబ్బులు పడలేదు. కానీ కొంతమందికి మాత్రం డబ్బులు విడుదల చేశారు. సో ఇప్పుడు మనకు బీసీలకు రెండో ఉచిత సిలిండర్కి సంబంధించి 465 కోట్ల నిధులు విడుదల చేసిన ప్రభుత్వం. సో 2025 ఏప్రిల్ నుంచి జూలై వరకు ఈ నిధులు లబ్ధిదారులకు చెల్లిస్తారు. 4 నెలలకు సంబంధించి బడ్జెట్ కేటాయించారు. అలాగే దీంతో పాటు మైనార్టీలకు సంబంధించి 53 కోట్లను విడుదల చేశారు. సో మొత్తంగా అటు బీసీలకు, మైనార్టీలకు అందరికీ ఇవ్వడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, ఓసీలకు మాత్రం సపరేట్గా డబ్బులు విడుదల చేస్తారన్నమాట. సో ఎవరైతే ఇంకా డబ్బులు రాలేదని వెయిట్ చేస్తున్నారో రెండో ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇవన్నీ కూడా అనుమతులు పొంది గ్యాస్ ఏజెన్సీలకు వేయడం జరుగుతుంది. అంటే ఎవరైతే మీకు సంబంధించి ఇండియన్ గ్యాస్కి సంబంధించి ఐఓసి, అదేవిధంగా హెచ్పి గ్యాస్కి సంబంధించి హిందుస్థాన్ పెట్రోలియం ఇలా ఎవరైతే ఉంటారో, అలాగే భారత్ గ్యాస్కి సంబంధించి వారికి డబ్బులు వేస్తారు.
వాళ్ళు మనకు అంటే ప్రజల ఖాతాల్లోకి డబ్బులు వేయడం జరుగుతుంది. సో ఎవరు కూడా ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. రెండో ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బులు వచ్చేసాయి. ప్రభుత్వం బడ్జెట్ విడుదల చేయడం జరిగింది. ఏప్రిల్ నెలలో బడ్జెట్ విడుదల చేస్తారని అనుకున్నాం కదా, కానీ మనకు ఈ మే నెలలో అయితే విడుదల చేస్తారనమాట. సో వెయిట్ చేయండి, కొన్ని రోజుల్లో మీ ఖాతాల్లో డబ్బులు పడతాయి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.